హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒకసారి అయితే ఇలా చూడండి, ఇక్కడైతే పూజలు అయితే జరుగుతున్నాయి కదండి. మన ఫిబ్రవరి 14న మన సరస్వతీదేవి అమ్మవారు పుట్టినరోజు. ఆ రోజున ఇలా మన ఇక్కడ మా భద్రాచలంలో ఉన్న పక్కన శిశు మందిర్లో అయితే ఇలా అక్షరాభ్యాసం అయితే చేస్తారండి. ఆ రోజునైతే ఇలా అలాగే అక్షరాభ్యాసం చేసే ముందు హోమం కూడా జరిపిస్తారు. హోమము ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా హోమం అయితే చేపించుకోవచ్చు. అలాగా ఇప్పుడు మా అన్నయ్య వదిన వాళ్ళిద్దరైతే మా కోడలికైతే అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. అందుగా ముందుగా అయితే హోమం అయితే జరిపించారండి. హోమం కూడా చాలా ప్రశాంతంగా మంచిగా చాలా భక్తితో జరిగింది. అలాగే ఇలా చూడండి, మా కోడలి పిల్ల కూడా కూర్చొని చాలా శ్రద్ధగా చూస్తుంది హోమం. అలాగే మన పిల్లలకి కూడా ఈ రోజున అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది అనేసి, వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది అనేసి ఇక అందరము అయితే ఇలా చూడండి, అందరూ చాలా మంది అయితే వచ్చారండి. అందరూ కూడా ఈ రోజు అయితే అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. ఇలా మేము కూడా మా కోడలికైతే చేపించామండి. తను కూడా తన భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలి, తన అమ్మవారి అనుగ్రహము ఉండి సరస్వతీదేవి అనుగ్రహం ఉండి అయితే తను కూడా చాలా మంచిగా చదువుకోవాలి అనేసి, గొప్ప స్థాయిలో ఉండాలనేసి అయితే మేము ఇలా అమ్మవారి దగ్గర అయితే చేపించుకున్నామండి. అలాగే అమ్మవారి దీవెనలు కూడా మన మీద ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను. అలాగే ఇలా చూడండి, అందరూ హోమం చేసుకున్న తర్వాత అయితే ఇక అక్షరాభ్యాసం జరగడం కూడా జరిగిందండి. ఇక్కడ ఉన్న పెద్ద సార్లు వాళ్ళందరూ వచ్చి కూడా ఇలా పిల్లలతో రాపియడం జరిగింది. అలాగే అయ్యగారు రాపియడం జరిగింది. అమ్మవారి దర్శనం కూడా చాలా బాగుందండి. ఇక్కడ శిశు మందిర్లో స్కూల్ కూడా ఉంది. అలాగే ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది. ఇక అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత ఇక భోజనాలు కూడా తినేసి అయితే ఇంటికైతే వెళ్ళామండి. ఈరోజు మా వీడియో ఇది. అలాగే మీరు కూడా ఎవరెవరైతే అక్షరాభ్యాసం చేయించారో మీరు కూడా కామెంట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
ఓం సురసాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం దివ్యా అలంకార భూషితాయై నమః. లోపల ఆలోచన ఉండకండి. మానోయుగం సుయాత వేదోగామస్వం పురుషం జగతో అభిప్రదగ్నాగయే ప్రియామా పరిపాతయ. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం నమః సువారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా. సరే నేను ఇస్తాను. తదస్తుతే అంటే మంత్రహీనం మంత్రాల లోపం కానీ, క్రియాహీనం మనం చేసేటటువంటి క్రియల లోపం కానీ, భక్తిహీనం భక్తిలో లోపం కానీ, పూజ చేస్తున్నా మన మనసు స్థిరంగా ఉండదు. ముఖ్యంగా ఈ రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీటిలో ఏ లోపాలున్నా సరే నేను చేసిన పూజను స్వీకరించమని చెప్పేసి ఆ సరస్వతి మాతను కోరుకుంటూ ఆ యొక్క అక్షింతలు అక్కడే నమస్కారం చేసుకోండి.
పెట్టుకోండి. ఉపచారపదేశేన కృతాన హర్మయ అపచార నిమాం సర్వాం క్షమస్వ పురుషోత్తమ. అంతా చెప్పండి. కాయేన వాచ, రెండు అక్షంతలు పట్టుకొని చెప్పండి. కాయేన యద్యతు సకలం పరస్మై నారా. అక్షంతలు ఒక చుక్క మీరు మగవారు చేసుకుని మీ ధర్మపత్ని చేతిలో వదిలేయండి. ఆమె ముందు కిందకు వదిలేస్తుంది. మీరు పూజ చేసిన ఆ యొక్క కుంకుమని ఒకసారి పలకకి ధరింపజేయండి. తర్వాత మీరు పెట్టుకొని మీ పిల్లలకి పెట్టండి. మీరు పూజ చేసిన కుంకుమని ఆవయామి, ఆసనం సమర్పయామి. రక్షాంధనేత శ్రీం శ్రీయే నమః. ఒక చుక్క నీరు చల్లండి. హస్తయో అర్ఘ్యం కంకణాన్ని అర్ఘ్యం ఒకే ఆచమనీయం సమర్పయామి. 3 సార్లు చల్లండి నీరు. ఉపచారిక స్నానం సమర్పయామి. స్నానానంతరం స్నానం చేపిస్తున్నట్టు భావిస్తూ నీరు చల్లండి. స్నానా శుద్ధ వస్త్రయుగ్మాభరణార్థం రెండు అక్షంతలు నమస్కారం చేసుకోండి. అక్షదానం సమర్పయామి. దివ్య శ్రీ జయ బోల్ పురుష భగవానికి. సార్ మీరు రండి, చెప్పులు తీసుకురండి. యజ్ఞప్రదేవతాభ్యో నమః. యజ్ఞప్రదేవతాభ్యో నమః. నమస్కారం చేసినప్పుడు నెయ్యి వేస్తున్నాండి. యజ్ఞప్రదేవతాభ్యో నమః. హస్తయో అర్ఘ్యం గృహాణాయ స్వాహ, పాదయో పాద్యం గృహాణాయ స్వాహ, ఆచమనీయం గృహాణాయ స్వాహ, గృహాణాయ స్వాహ, స్నానానంతరుత్తాచమనీయం గృహాణాయ స్వాహ. యజ్ఞపురుషదేవతాభ్యో నమః. అందరూ కూడాను అందరికీ కూడాను హోమద్రవ్యము మీరు స్వాహ అన్నప్పుడల్లా పక్కన కప్పులు ఇచ్చారు అందరికీ. ఓ నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ నమో శుభయోదయాతు స్వాహ. నారాయణాయ ఇదం. ఓ నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ నమో శుభయోదయాతు స్వాహ. నారాయణాయ ఇదం. అగ్ని చుట్టూ పైన హోమగుండం చుట్టూ నాలుగు వైపు నీళ్ళు. ఓం మదిదేమ గుస్త మదేమ గుస్త దేవసవితా ప్రసావి. అందరి దగ్గరికి పూర్ణావతి కిట్ అందజేయని అందరు కూడాను, అందరి దగ్గరికి శిశు మందిర పెద్దలందరూ కూడాను 8 దగ్గరికి 8 హోమగుండాల దగ్గర 8 మంది రండి. అందరూ 8 హోమగుండాల దగ్గరికి 8 మంది కావాలి పెద్దవాళ్ళని.
చూడు అటు చూడే.
ఆ హోమగుండాల చుట్టూ పార్థసారథి గారు అందరూ, దుర్గాప్రసాద్ గారు మీ దగ్గరికి వారు పెద్దవాళ్ళు వచ్చినప్పుడు వారందరూ మీరందరూ ముట్టుకొని వారికి అందజేయండి. పూర్ణాదేవతాభ్యో నమః. ఏతే గంధ పుష్పక్షదానభ్యర్చ. గంధము పసుపు కుంకుమ అక్షింతలు.
అత్యంత వెహికల్
పూర్ణాహుతి మీద గంధము పసుపు కుంకుమ అక్షింతలు వేయండి.
అంతే కిరణ్. జూమ్ చేయి, జూమ్ జూమ్ వస్తుందా?
మాతాజీ వస్తారు, మా ప్రధాన ఉపాధ్యాయురాలు సరస్వతి మాత
ఆహా, ఏ మాత
అందరూ. మా నేను చెప్పినప్పుడు దాంట్లో వేయాలి, అంత పట్టుకోవడం మాత్రమే. ఆ నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యిని దాని మీద 11 సార్లు చల్లండి. ఆ పూర్ణాహుతి మీద నెయ్యిని 11 సార్లు చల్లాలి. ఓం ఏకం ద్వి త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ. వారు పట్టుకుంటారు, వారితో పాటు మీరు కూడా అందరూ పట్టుకొని ఆ హోమ ఇస్రాకు పక్కన పెట్టేసి లోపలేయాలి. బోల్ యజ్ఞ భగవానికి ఇస్రాకు పక్కన పెట్టండి. ఓం పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణమదచ్చతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం రాజాదిరాజాయ ప్రసవ్య సాయినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయమవ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహా నమః. మీ దగ్గర వచ్చిన ఆ యొక్క పెద్దవారి కొబ్బరికాయ ఇవ్వండి. ముందు కొట్టేసి ఆ హోమగుండం చుట్టూ తిప్పి ముందు పెట్టేస్తారు. వారి కొబ్బరికాయ అందజేయండి. ఒక కొబ్బరికాయ చాలు. తర్వాత మీరు అక్కడ కొట్టేసుకోవచ్చు. కింద కొట్టేసేయండి. కొట్టేసి చుట్టూ తిప్పండి. ఒక రాయి ఒకటి ముందు పెట్టండి. అటు కొబ్బరికాయ ఒకటి కింద కొట్టేస్తా, దాంట్లో లోపల నెయ్యి వేయండి. లోపల కూడాను ఒక్కసారి ప్రదక్షిణ చేయండి.
పెట్టేసి రాపో.
అందరూ కూడా విచ్చేసి మీరు ప్రదక్షిణ చేసి ఎవరి ప్లేసుల్లో వారు కూర్చోవాలి. ప్రదక్షిణ చేసిన ఎవరి ప్లేస్లో వారు కూర్చో.
అంతా పెట్టుకుంటే అట్లా ఉంటుంది.
అగ్నిగుండంలో వేసేసి మళ్ళీ మీ ప్లేస్లో వచ్చి కూర్చోండి.
అదే
జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే.
అయ్యో రైట్ మ్యాన్ అయిపోయింది. ఒకసారి వికెట్.
అక్షరాభ్యాసం వాళ్ళ బాబాయ్.
నివేదన చేస్తాము. కొట్టేసిన తర్వాత తీసుకురావాలి మీరు. హోమద్రవ్యం మాత్రమే దానిలో వేయాలి. హోమగుండం చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ అమ్మవారి పక్కన కొట్టేసుకున్న తర్వాత నివేదన జరుగుతుంది. ఇక్కడ హోమద్రవ్యం మాత్రం ఈయన ప్రదక్షిణ చేసి ఒక ప్రదక్షిణ చేసి అది తర్వాత అక్కడ తీసుకురండి. ఈ తాంబూలము తర్వాత అక్కడ అర్చకులు వారు ఉంటారు. మీ గోతనామాలు చెప్పేసి తాంబూలం తర్వాత మీరు ఏదైతే అనుకుంటారో అక్కడ చేసుకోవచ్చు గోతనామాలు చెప్పేసి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంతా చెప్పండి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఇక్కడ పూజ మీరు చేసినట్టు కూడా ఇక పూలు అందరూ కూడా తీసుకోండి. తాంబూలం ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చును. దానిలో పెట్టినటువంటి దక్షిణ.
తండ్రి వాళ్ళకి మార్చండి. తండ్రి వాళ్ళకి, తండ్రి వాళ్ళకి మార్చుకోండి. సరే సరే, వాళ్ళు ఏడుస్తే చేయబట్టుకోండి. ఇప్పుడు నాన్న దిద్దించాలి. అమ్మాయిలకి నానంటే ఇష్టం కదా. దిద్దు దిద్దు దిద్దు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సిద్ధం నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సిద్ధం నమః. లేదా? ఓం నమ శివాయ, సిద్ధం నమః. ఓం నమ శివాయ, సిద్ధం నమః. ఇప్పుడు మీరు ఒక్కొక్కరు మీ దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు మీ దగ్గర మాతాజీలు అందరూ అక్కడక్కడ వెళ్ళి రాయించండి కొంచెం. మాతాజీ ఎవరు లేరు ఇక్కడ అందుబాటులో. అక్కడక్కడ వెళ్ళి రాయించండి, చిన్న పిల్లలు వెళ్ళండి రాయించండి, అక్కడక్కడ వెళ్ళి రాయించండి. ఇక్కడ రాయించారు అక్కడక్కడ అక్కడ అక్కడ అక్కడ.